అందరికీ నమస్కారము. నా పేరు సుధాకరు, మాది అనంతారము. నేను ఆమ్వే యొక్క డిస్ట్రిబ్యూటర్లో డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తున్నా. ఇది మేము ఇంట్లో కూడా వాడినాము ఇదివరకు కూడా. ఎస్ఏఐటి ఇది ఒక చిన్న మీకు డెమో చేసి చూపిస్తామని ఈ యొక్క చిన్న వీడియో చేయాల్సి వస్తుంది. ఒకసారి ఇది ఆమ్వే వాళ్ళది ఎస్ఏఐటి అండి. ఒకసారి మీరు చూడండి ఇది. తర్వాత యాక్టివ్ వీల్స్ సర్ఫ్ ప్యాకెట్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఇది. ఒకసారి ఈ డెమోలో మీకు ఈ సర్ఫ్ ప్యాకెట్ను ఈ ఎస్ఐటి రెండింటి గురించి మీకు ఒకసారి దీన్ని మీకు డెమో చేసి చూపిస్తా, మీరు చూడండి. ఒకసారి ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నానండి నేను. ఈ రెండు వాటర్ గ్లాసులు, ఇందులో ఎస్ఐటి, ఇందులో మన Surf active wheel Surf packet వేస్తాం, సర్ఫ్ వేస్తాం. ఒకసారి చూడండి. ఫస్ట్ మనం ఒక గ్లాసులో వాటర్ తీసుకున్నాం, ఈ గ్లాసులో కూడా వాటర్ తీసుకున్నాము. ఇందులో మన యాక్టివ్ వీల్ సర్ఫ్ను యూజ్ చేసుకుంటున్నామండి. ఇగో ఇది యాక్టివ్ వీల్ సర్ఫ్, ఇందులో కొద్దిగా తీసుకున్నామండి. ఒకసారి ఇది కలుపుతానండి. ఇప్పుడు మనకి ఎలా ఉన్నది, ఓకే పర్వాలేదు. ఈ మన ఎస్ఐటి కూడా ఒకసారి ఒక గ్లాసులో తీసుకుంటున్నాండి. ఇది ఒక టూ టూ డ్రాప్స్ వేస్తున్నా, ఓకేనండి. అయితే మీరు దీంట్లో గమనించవలసింది ఏంటంటే, మనకు మన ఇంట్లో దొరికే పసుపు తెలుసు కదండి. ఈ పసుపు ఈ ఎస్ఐట్లో మనం వీల్ సర్ఫ్ ప్యాకెట్లో ఈ గ్లాస్లో ఈ రెండిట్లో నేను వేస్తాను. నేను దీనికి దీనికి ఏం తేడా అనేది మీకు ఒకసారి గమనించండి. ఇది మనకి ఎస్ఐటి అండి, ఇది ఇది పోసింది. ఇది వీల్ సర్ఫ్ ప్యాకెట్ అండి ఇది. ఇందులో ఫస్ట్ ఎస్ఐట్లో వేస్తున్నానండి ఇది పసుపు, దీన్ని కలుపుతాను నేను. ఓకే, ఇది వీల్ సర్ఫ్ ప్యాకెట్ ఇందులో వేస్తున్నాను.
ఒకసారి గమనించండి మీరు, ఎస్ఐటి వేసిన సర్ఫ్ ప్యాకెట్లో అది దాంట్లో గ్లాస్లో పసుపు ఎలా ఉండాలో అలానే ఉంది. అదే వీల్ సర్ఫ్ ప్యాకెట్లో పసుపు వేస్తే ఓ ఇలా కలర్ మారిందండి. ఒక్కసారి మీరు గమనించండి.
కెమికల్.
అంటే ఇది కెమికల్ తోటి ఉన్న యాక్టివ్, ఇది ఇది ఎలాంటి కెమికల్ లేకుండా ఇది ఒకసారి గమనించండి. అంటే దీనివల్ల మనకు చేతులు చేయడము, దీనివల్ల చాలా నష్టం మనకు కూడా, బట్టలకు కూడా కూడా చాలా కూడా చాలా నష్టం అండి. ఒకసారి ఆలోచించండి దీని గురించి. దీనికి దీనికి ఎంత తేడా ఉందో. ఎస్ఐటి వేయడం వల్ల కూడా పసుపు కలర్ ఏం మారలేదు ఇలా. ఎస్ఐటి కాకుండా ఇలా వీల్ సర్ఫ్ ప్యాకెట్లో వేయడం వల్ల సర్ఫు ఇలా మారిపోయింది కలర్. అందరికీ నమస్కారము. ఇది ఎస్ఐటి అండి మనది. ఒకసారి చూడండి, ఇది ఒక ఫైవ్ ఎంఎల్ మీరు ఒక టబ్బులో అందులో వాటర్ పోసినాక మీ బట్టలను నానబెట్టిన తర్వాత ఒక అర్ధగంట తర్వాత చూడండి, ఎక్సలెంట్గా మీకు వర్క్ చేస్తుంది ఇది. ఓకే, thank you అండి. మా వీడియో నచ్చే ఉంటే మీరు లైక్ చేయండి, ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
ఈ నెంబర్ ఫోన్ చేయండి.